దేవునికి స్తోత్రం. ప్రియమైన సహోదర సహోదరులకు శుభాభివందనములు. ఈరోజు దేవుని వాగ్దానము యోహాను సువార్త పన్నెండు అధ్యాయం ఇరవై వచనం. తన ప్రాణమును ప్రేమించువాడు దాన్ని పోగొట్టుకొనను, ఈ లోకములో తన ప్రాణమును ద్వేషించువాడు నిత్య జీవం కొరకు దానిని కాపాడుకొనునని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. చూడండి, యేసుక్రీస్తు వారు సెలవిస్తున్నటువంటి ఈ మాటల్ని మనం ఎంతగానో గైకొనేవారిగా ఉండాలి. ప్రభు అయిన యేసుక్రీస్తు వారిని మీరు వెంబడిస్తున్నారా? అయితే మిమ్మల్ని మీరు ఉపేక్షించుకొని మీ సిలువనెత్తుకొని ఆయనను వెంబడించాలి. అంటే మీరు ఈ లోకమునైనను ఈ లోకములో ఉన్న వాటినైనను ప్రేమించకూడదు. మీరు ఈ లోకమును ప్రేమించినట్టయితే తండ్రి ప్రేమ మీలో ఉండదు. సర్వలోకమును మీరు సంపాదించుకొని మీ ప్రాణమును రక్షించుకొని వారిగా మీరు ఉన్నప్పుడు నిత్య జీవమును పొందలేరు. భూ సంబంధమైనటువంటి వాటి మీద మీరు మనసు పెట్టకుండా శరీరమును దాని ఇచ్చలతోనూ దురాశలతోనూ సిలువ వేసినప్పుడే మీరు నిత్య జీవమును పొందుకుంటారు. ప్రార్థన. ప్రియా పరలోకపు తండ్రి, పరిశుద్ధ దేవాని స్తోత్రములు చెల్లిస్తున్నాం తండ్రి. దినమును బట్టి సమయాన్ని బట్టి స్తోత్రములు. ఈ దినమంతా మీ సన్నిధి మాకు తోడుగా ఉంచండి. ఈ మాటలు వింటున్న నీ బిడ్డలకు నాయన తోడుగా ఉంచండి ప్రభా. ఇదిగో నాయన, నీ రక్తముతో నీ బిడ్డల్ని కడగండి, పవిత్రపరచండి. పరిశుద్ధాత్మ కంచెతో నాయన నీ బిడ్డల్ని నాయన కాచి కాపాడండి. వారి యొక్క పిల్లల ఎగ్జామ్స్లో మీరుండి జ్ఞానము తెలివి ఆలోచన ఇచ్చి వెళ్ళే రాకపోకల్లో వారి ఆరోగ్య విషయంలో మీరుండి మంచిగా రాసి ఫస్ట్ క్లాస్లో పాస్ అయ్యేలాగా సహాయం చేయండి. అనారోగ్యంతో ఉన్న వారిని ఇప్పుడే మీద పొందిన దెబ్బలతో ముట్టి స్వస్థపరచండి. కోర్టు కేసుల నుంచి విడిపించండి. జయము దయచేయండి నీ బిడ్డలకు ప్రభా. ఇదిగో మానసికంగా శారీరకంగా వారు ఎటువంటి ఇబ్బందులు పడుతున్నారో తండ్రి చూస్తున్న దేవుడు కనుక నీ బిడ్డలకు మీరే గొప్ప కార్యాన్ని జరిగించమని ప్రార్థిస్తున్నాము తండ్రి. వారికి వారి యొక్క కుటుంబంలో ఉన్న ప్రతి లోటును తీర్చండి. సంతానం లేని వారికి సంతానం అనుగ్రహించండి నాయన. ఆర్థిక ఇబ్బందులతో సతమతమవుతున్న బిడ్డలకి సర్వ సమృద్ధితో వారిని మీరు నింపి ఆశీర్వదించండి. నీ ప్రజలైన వారికి నెమ్మది, శాంతి, సమాధానం అనుగ్రహించమని అడుగుచున్నాను దేవా. రక్షణ లేక మారు మనసు లేక నశించిపోతున్నారేమో, ఇప్పుడే వారిని దర్శించి మారు మనసు రక్షణ అనుగ్రహించండి. దినమంతా పగలు రాత్రి మీ సన్నిధిని బిడ్డలకు తోడుగా ఉంచండి. అయ్యా, చిన్న పిల్లలు మొదలుకొని పెద్దవారి వరకు తండ్రి ప్రతి ఒక్కరిని నాయన మీరే కాచి కాపాడి దీవించమని యేసు నామములో ప్రార్థన సమర్పించి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్.